Audio Jungle.
నమస్తే. చాలా చాలా అభిమానం, ప్రేమ అనేది ఎలా ఉంటుందో ఈరోజు అందరూ చూపించారు ఉదయం నుంచి. ప్రెసిడెంట్ గారు అనుకోకుండా మమ్మల్ని ఒక మాకు కూడా ఒక అవకాశం ఇచ్చారు సంఘానికి సేవ చేసుకోవడానికి. ఏ నమ్మకంతో అయితే నా మీద ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చారో దానికి హండ్రెడ్ పర్సెంట్ నేనైతే వర్క్ చేసి చూపిస్తాను. అలాగే ఇప్పుడు సడన్ గా ఇంకా కొన్ని పేర్లు మా ఉమెన్స్ కమిటీకి కూడా వచ్చేసాయంటే మీరు ఎంత సపోర్ట్ ఇస్తున్నారు అనేది బాగా అర్థమైంది. సో తొందరలో మాకు కూడా మా కమిటీ కూడా ఇంతే స్పీడ్గా మేము ఫిలప్ చేస్తాము. అన్ని కార్యక్రమాల్లో మేము కూడా పాల్గొంటాము. మీరు మా మీద ఉంచి ఇచ్చినటువంటి ఈ పదవికి ఖచ్చితంగా మీ ఊహకు అందినంతగా మేము సేవ చేసే చేస్తాము. అలాగే సార్, ఈ రోజు ఏర్పడినటువంటి ఈ బాడీలో ఉన్న కొత్త కమిటీ అందరికీ కూడా పేరు పేరున కంగ్రాచులేషన్స్. ఈరోజు మనకు పదవి వచ్చింది కదా, సంఘంలో మనకు పోస్టింగ్ వచ్చింది. మరి ఈ పోస్టింగ్ కి కూడా మనము ఎంత న్యాయం చేయాలంటే, ఇది వరకు అంటే వాళ్ళు నైంటీ పర్సెంట్ చేశారు, మనం టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసి ఆయన గిఫ్ట్ ఇవ్వాలి. టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసి వెంకటేశ్వరరావు గారికి గిఫ్ట్ ఇవ్వాలి. లేదంటే ఆయన ఇప్పుడే అంటున్నారు చింతపండు మామిడి పండు అంటున్నారు. దయచేసి అంత దూరం మనం తెచ్చుకోకుండా ఖచ్చితంగా సార్ పెట్టిన నమ్మకాన్ని ఇంకా వంద రేట్లు ఎక్కువనే చేసి చూపిస్తాము. Thank you sir. ప్రతి ఒక్కరు కూడా thank you. జై శివరాయ్.
छत्रपति शिवाजी महाराज के, छत्रपति शिवाजी महाराज के, छत्रपति शिवाजी महाराज के।